ఉన్న పది ఉత్తమ లక్షణాలు. మొదటిగా విధేయత కలిగిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో తనను పెంచిన మొర్దెకై గారి మాటను వింది, దేవుని మాటకు విధేయురాలిగా జీవించింది. రెండవదిగా మనవి చేసిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో తన జనాంగాన్ని రక్షించేందుకు రాజుకు మనవి చేసింది. అంతకుముందే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. మూడవదిగా యోగ్యురాలైన స్త్రీ. ఎస్తేరు గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో తనను తాను తగ్గించుకొని దేవుని ముందు యోగ్యురాలుగా తయారైంది. నాలుగవదిగా ధైర్యవంతురాలైన స్త్రీ. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదో వచనంలో రాజు ఎదుట నడిచి వెళ్ళటం అపాయకరమైన ఉపవాస ప్రార్థనతో తను తను సిద్ధం చేసుకుంది. ప్రార్థనే ఆమె యుద్ధ ఆయుధంగా ఉంది. ఐదవదిగా దయ పొందిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనంలో అంతరంగ అలంకరణతో వినయంతో రాజుగారి దయను పొందుకుంది. ఆత్మీయ గుణమే ఆమెకు కిరీటాన్ని తీసుకువచ్చింది.